నేను కొత్తగా శారీ బిజినెస్ స్టార్ట్ చేశాను, మీలో కొంతమందికి తెలుసు ఆ విషయం. ఇప్పుడు దాని కొరకు అనమాట ఇది ఆన్లైన్ శారీ సెల్లింగ్ పర్పస్. ఇది మైక్రోఫోన్, ఇది డిజిటెక్ మైక్రోఫోన్ 2 in 1, 2 microphones ఉంటాయి, వైర్లెస్ మైక్రోఫోన్. ఇది మొబైల్కి యూజ్ అవుతుంది, అలాగే కెమెరాస్ కూడా యూజ్ అవుతుంది అనమాట. సో దీంట్లో 40 మీటర్స్ వరకు మనకు వాయిస్ అనేది రికార్డ్ అవుతుంది. ఇంకా దీంట్లో ఉన్న ఆప్షన్స్ అన్నీ ఉన్నాయి. ఆల్మోస్ట్ ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. దీంట్లో వచ్చేసి ఇట్లా ఆపరేట్ చేయాలి అన్నీ కూడా మనకు అవుటర్ బాక్స్లోనే మనకు అయితే ఓపెన్ చేసి ఇన్సైడ్ the box మనకు ఏమేమి ఉన్నాయో చూసేద్దాం. ఇది అనమాట ఫస్ట్ దీంట్లో మాన్యువల్ ఎలా యూజ్ చేయాలి అనేది చిన్న మాన్యువల్ అయితే ఇది నాకు. ఇది మైక్రోఫోన్, దీంట్లో 2 మనకు మైక్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది వచ్చి మనకు రిసీవర్ అనమాట ఇది. సో ఇప్పుడు దీంట్లో ఇంకా ఇది కేబుల్, ఛార్జింగ్ కేబుల్, ఛార్జింగ్ చేయడానికి బ్యాటరీ ఇండికేటర్ మనకి ఇప్పుడు దీంట్లో 79 ఉంది బ్యాటరీ. బ్యాటరీ కూడా మనకి ఇక్కడ పర్సంటేజ్ ఎంత బ్యాటరీ అనేది ఇక్కడ తెలుస్తుంది.
ఇంకా ఇవి పిన్స్ అనమాట. ఇవి పిన్స్. ఇప్పుడు మనకి ఈ మైక్రోఫోన్స్ అనేది ఈ విధంగా రావడం జరిగింది. సో వన్స్ చూపిస్తాను. మైక్రోఫోన్ మ్యాగ్నెటిక్ మనకు బటన్ టైప్ వచ్చింది. అలాగే ఇది మ్యాగ్నెట్ చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. సో ఇప్పుడు అలాగే మనకు బటన్స్ కూడా ఇచ్చారనమాట. మ్యాగ్నెట్స్ బై మిస్టేక్ ఎక్కడైనా అవి జారి మిస్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అలా వేస్ట్ అవ్వకుండా మనకు అది ఇది magnet system, clip with magnet. మనకు క్లిప్ విత్ మ్యాగ్నెట్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఇక్కడ చిన్న ఈ ఛార్జర్ అనమాట. ఇవి మైక్రోఫోన్స్కి ఇది ఛార్జింగ్. ఇక్కడ మనం వన్స్ ఇది బ్యాటరీ ఫిల్ అయిన తర్వాత ఇలా ఛార్జింగ్ పెట్టేయచ్చు. ఇవి ఛార్జ్ అవుతూ ఉంటాయి. ఇది కూడా అంతే సేమ్. బ్యాటరీ పర్సంటేజ్ మనకి ఇప్పుడు 77 ఉంది, 77 చూపిస్తుంది. ఇవి క్లిప్స్ కదా, రెండు క్లిప్స్ అయితే ఇచ్చారు. రెండు మైక్రోఫోన్స్కి రెండు క్లిప్స్. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చి ఓకే, ఇది మైక్రోఫోన్కి ఇది కవర్, నాయిస్ కంట్రోల్కి మనకు ఇది ఇచ్చారనమాట. ఇది పెట్టుకోవచ్చు, లేకపోతే ఇష్టం లేకపోతే మనం యూజ్ చేయొచ్చు, యూజ్ చేయకపోవచ్చు. దీనివల్ల యూజ్ వన్స్ మనం పెట్టేస్తే ఏమవుతుందంటే దీంట్లో మనం ఇప్పుడు వాల్యూమ్ కంట్రోల్ చేసుకోవాలి. ఇది బటన్స్ ఆపరేట్ చేయడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. ఇప్పుడు చూద్దాం.